హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఏంటి పిల్లలు ఏంటి ఇక్కడ స్కూల్ యూనిఫామ్లో ఉన్నారని చూస్తున్నారా? ఏం లేదండి, ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా పిల్లలకి రైతు చేసే పనిని ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పి మా స్కూల్ నుంచి పిల్లల్ని తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు తినడానికి మారం చేసి ఏదైతే మనము పెట్టిస్తున్న లంచ్ బాక్సెస్ని వీటిని పడవేయడం ఇదంతా మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. అట్లీస్ట్ రైతు లేదా కూలీలు పడే కష్టము, మనకు ఆ ఫుడ్ మన ప్లేట్లోకి రావడానికి పడే కష్టాన్ని వాళ్ళకి కొంతలో కొంతైనా తెలియచేయాలి అని చెప్పేసి మా మేనేజ్మెంట్ తరపు నుంచి సాయం తీసుకొని ఇలాగ పిల్లలకి ఒకరోజు ఫీల్డ్లో, ఒకరోజు మీన్స్ ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి, వాళ్ళకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేయించడం కోసానికి అని చెప్పేసి వాళ్ళని ఇలాగా ఫీల్డ్లోకి తీసుకెళ్ళడం జరిగిందండి. వాళ్ళు మరి కష్టపడిపోలేదు, బట్ వాళ్ళ వయసుకి అది కష్టమే అని మాకు అనిపించింది. కానీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఆ మట్టి ఏంటి, మట్టి ముట్టుకోవాలంటేనే చీ అనే పిల్లలు ఆ మట్టిలో దిగి ఆడుకోవడము, లేదా నాటు వేసే విధానం నేర్చుకోవడము, అదంతా మాకు చూడడానికి కూడా చాలా సంతోషంగా అనిపించింది. రైతు లేనిదే రాజ్యం లేదనేది మనకు నానుడి. దాన్ని నిజం చేస్తూ మనం రైతుని ఎప్పుడు కూడా గౌరవించుకోవాలి.